నమస్తే, నేను డాక్టర్ ఎంఎస్ఎస్ ముఖర్జీ, మీ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ని. ఇవాళ మనం కొలెస్ట్రాల్ గురించి, కొలెస్ట్రాల్కి సంబంధించిన మెడిసిన్స్ గురించి మాట్లాడదాం. కాకపోతే ఇవాళ కొద్దిగా డిఫరెంట్ ఏంటంటే, మెడిసిన్స్ గురించి కాకుండా డైట్తోనే కొలెస్ట్రాల్ తగ్గించుకోవాలనుకునే వాళ్ళు ఏం డైట్ తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనేది ఒకసారి చూద్దాం. ఇప్పుడు మనకు అర్థమవుతుంది ఏంటంటే, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ అనేది బ్యాడ్ కొలెస్ట్రాల్, హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ అనేది గుడ్ కొలెస్ట్రాల్. ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ బాగా ఎక్కువగా ఉంటే కనుక హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ హార్ట్ అటాక్ వచ్చినా లేకపోతే డయాబెటీస్ ఉన్నా అప్పుడు ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ లెవెల్స్ బ్లడ్లో 70 కన్నా తక్కువ ఉంటే మంచిది. ఆ 70 కన్నా తక్కువ ఉంచుకోవడానికి మంచి మార్గం మన మెడికేషన్తో, దాంట్లో స్టాటిన్ అనే మెడిసిన్స్తో మనకి తగ్గుతుంది. స్టాటిన్స్ అనేవి రెండు రకాలుగా వాడతారు, primary prevention, secondary prevention. Secondary prevention అంటే ఒకసారి హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత కానీ, ఆల్రెడీ షుగర్ స్టార్ట్ అయిన తర్వాత కానీ. ప్రైమరీ ప్రివెన్షన్ అంటే ఇవి ఏమీ లేకముందు అసలు జస్ట్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నప్పుడే మనం దాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయటం. సో ప్రైమరీ ప్రివెన్షన్లో స్టాటిన్ అనేది ఇంకా మనకి బాగా ఎక్కువ లెవెల్స్ ఉంటాయి, ఎల్డిఎల్ 190 దాటుతుంటే టాబ్లెట్స్ తీసుకోవాలి. సెకండరీ ప్రివెన్షన్లో ఏంటంటే అవి ఎల్డిఎల్ 70 కన్నా ఎక్కువ ఉంటే కూడా మనం తీసుకోవాల్సిన అవసరం వస్తుంది. అయితే ఇది మనం బ్రీఫ్గా ఆ మెడిసిన్స్ ఎప్పుడు వాడాలి అని. కానీ ఈ మధ్య చాలా ప్రాబ్లమ్స్ ఏమొచ్చినాయంటే అసలు కొలెస్ట్రాల్కే సంబంధం లేదు గుండె జబ్బుకి అనే మిస్లీడింగ్ వీడియోస్, మిస్లీడింగ్ కంటెంట్స్ రావడంతో పాటుగా కొలెస్ట్రాల్ మెడిసిన్స్ పైన చాలా ప్రాబ్లం ఏర్పడింది. అంటే స్టాటిన్స్ అనేవి వాడకూడదు, వాటి వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయని. అందువల్ల ఈవెన్ మనకి అమెరికాలో ఇప్పుడు కొత్తగా ట్రంప్ గారి కింద హెల్త్ మినిస్టర్ సెక్రటరీగా పనిచేస్తున్న ఆర్ఎఫ్కే జూనియర్ కూడా స్టాటిన్స్ గురించి నెగిటివ్గా మాట్లాడతారు. కాబట్టి ఓవరాల్గా స్టాటిన్స్ అంటే కొంత నెగిటివ్ ఇన్ఫర్మేషన్ ప్రజల్లోకి వెళ్తుంది. దీనివల్ల ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. గుండె జబ్బులు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా స్టాటిన్స్ వాడుకోవాల్సిన అవసరం ఉంది. అయితే కొంతమంది అసలు మేము ఖచ్చితంగా వాడము, ఇంకేం చేయాలో చెప్పు అని అంటారు. అలాంటి వాళ్ళు ఈ వీడియో చూస్తే కనుక డైట్తో ఏ విధంగా మనం కొలెస్ట్రాల్ని తగ్గించుకోవచ్చు అనే విషయం మనకి కంప్లీట్గా అర్థమవుతుంది. అసలు డైట్తో ఏ విధంగా తగ్గుతుంది కొలెస్ట్రాల్ అంటే, మనకి ఇంటెస్టైన్లో అబ్జార్ప్షన్ ఉంటుంది, పొట్టలో అబ్జార్బ్ అయ్యేది కొలెస్ట్రాల్, అది తగ్గటం. తర్వాత మనకి లివర్ కొలెస్ట్రాల్ని తయారు చేస్తుంది, ఆ కొలెస్ట్రాల్ సింథసిస్ని ఆపటం. తర్వాత బైల్ యాసిడ్ మెటబాలిజంని మాడిఫై చేస్తాయి కొన్ని పదార్థాలు, వాటితో. అది మాత్రమే కాకుండా ఈ లైపోప్రోటీన్ పార్టికల్ సైజుని, ఆ కాన్సన్ట్రేషన్ మారుస్తాయి. అంటే for example small dense LDL కాకుండా లార్జ్ ఎల్డిఎల్ ఉందనుకోండి, దాంతో ప్రమాదం తక్కువ ఉంటుందని ఈ లైపోప్రోటీన్ పార్టికల్ సైజుని మార్చే ఫుడ్స్ కొన్ని ఉంటాయి. అయితే ఈ ఫుడ్స్ అన్నింటినీ గబగబా ఒక్కొక్కటి చెప్పుకుంటూ వద్దాం, వాటిలో ఎంతవరకు తగ్గే అవకాశం ఉంది కొలెస్ట్రాల్ అని. సాల్యుబుల్ ఫైబర్ అనేది, ఫైబర్ ఎక్కువ తీసుకుంటే మనకి కొలెస్ట్రాల్ తక్కువ ఉండే అవకాశం ఉంటుంది. ఓట్స్ కావచ్చు, బార్లీ కావచ్చు, లెగ్యూమ్స్ కావచ్చు, మన యాపిల్ కానీ, సిట్రస్ ఫ్రూట్స్ కానీ, ఫ్లాక్స్ సీడ్స్ కానీ, వీటితో బైల్ యాసిడ్ రీఅబ్జార్ప్షన్ అనేది తగ్గుతుంది. అందువల్ల హెపాటిక్ ఎల్డిఎల్ రిసెప్టార్స్ ఎక్కువ అవుతాయి. అంటే ఎల్డిఎల్ రిసెప్టార్స్ అనేవి ఉంటాయి లివర్ పైన, అవి పెరిగినప్పుడు ఎల్డిఎల్ని అవి ఎక్కువగా రక్తం నుంచి తీసేసుకుంటుంది. కాబట్టి రక్తంలో ఉండే ఎల్డిఎల్ని లివర్లోకి తీసేసుకుంటే మనకి ప్రమాదం తక్కువ ఉంటుందన్నమాట. ఎంత తగ్గుతుంది ఎల్డిఎల్?
అంటే రోజు 5 to 10 grams కనుక ఫైబర్ తీసుకుంటే ఆల్మోస్ట్ ఒక 5 to 10% LDL cholesterol తగ్గే అవకాశం ఉంటుంది. అంటే 100 LDL ఉండేది 90 వరకు రావచ్చు, 200 ఉండేది 80 వరకు రావచ్చు. అట్లా మనకి కొంతమేరకు తగ్గే అవకాశం ఉంటుంది. ఇది జర్నల్ ఆఫ్ న్యూట్రిషన్ 2000లో పబ్లిష్ అయిన ఆర్టికల్ బట్టి చెప్తున్నాను. కాబట్టి సాల్యుబుల్ ఫైబర్ తీసుకుంటే మనకి డెఫినెట్గా కొంచెం తక్కువ ఉండే అవకాశం ఉంటుంది కొలెస్ట్రాల్. ఇంకేంటంటే ప్లాంట్ స్టిరాల్స్, ప్లాంట్ స్టీనాల్స్ అని ఉంటాయి. ఇవి కొలెస్ట్రాల్ సంబంధించిన స్ట్రక్చర్ లాగానే ఉంటాయి ఈ స్టిరాల్స్ అనేవి. సో కాబట్టి కొలెస్ట్రాల్ రిసెప్టార్స్కి అవి పట్టుకుంటాయి కాబట్టి ఆ కొలెస్ట్రాల్ అబ్జార్ప్షన్ని తగ్గిస్తాయి. దీంట్లో మనకి అమెరికాలో అయితే కొద్దిగా ఫోర్టిఫైడ్ స్ప్రెడ్స్, జ్యూసెస్, సీడ్స్ ఇట్లాంటివి దొరుకుతాయి. కాకపోతే మనకి అట్లాంటి ఫోర్టిఫైడ్ స్ప్రెడ్స్ ఈజీగా దొరకవు. సప్లిమెంట్స్ దొరుకుతున్నాయి అమెజాన్లో, ప్లాంట్ స్టిరాల్స్, ప్లాంట్ స్టినాల్స్ అని. అవి కనుక 2 గ్రామ్స్ తీసుకున్నట్లయితే ఆల్మోస్ట్ మళ్ళీ LDL cholesterol ఒక 10% తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్లాంట్ స్టీరాల్స్, ప్లాంట్ స్టీనాల్స్ అనే వాటితో కూడా మనకి కొలెస్ట్రాల్ తక్కువ ఉండే అవకాశం ఉంటుంది. ఇకపోతే ఇంకోటి ఇంపార్టెంట్గా ఇండియాలో మాత్రం దొరికేది ఇసాబ్ గోల్ అనేది ఒకటి ఉంటుంది. మనం చూస్తాం చాలామంది మోషన్ ఫ్రీగా కాకపోతే వేసుకుంటూ ఉంటారు. అది న్యాచురల్ సోర్స్ ఆఫ్ ఫైబర్. అది ఆ ఫైబర్ కనుక మనం వాడితే ఆల్మోస్ట్ LDL ఒక 7% వరకు తగ్గే అవకాశం ఉంటుంది. ఎంత తీసుకోవాలి? 5 గ్రామ్స్ ట్వైస్ డైలీ తీసుకోవాలి. అందుకని మోషన్ సరిగ్గా కాని వాళ్ళు కొలెస్ట్రాల్ తగ్గించుకోవాలి అని అంటే ఇదొక అద్భుతమైన అవకాశం కింద తీసుకోండి. ఇసాబ్ గోల్ అనేది మోషన్ ఫ్రీగా అయ్యేటట్టు చేస్తుంది. At the same time fibre content ఉండటం వల్ల కొలెస్ట్రాల్ రిజార్ప్షన్ ఇది తగ్గించి అపోలైపోప్రోటీన్ బి తగ్గిస్తుంది. కాబట్టి ఇసాబ్ గోల్ అనేది కొంతవరకు పనిచేస్తుంది. ఇకపోతే ఇక లెగ్యూమ్స్, మనకి హోల్ గ్రెయిన్స్, ఇవి చాలా ఇంపార్టెంట్. ఇవి తీసుకున్నట్లయితే కొంతమేరకు కొలెస్ట్రాల్ తగ్గే అవకాశం ఉంటుంది. మీరు ఓట్స్ కానివ్వండి, బార్లీ కానివ్వండి, క్వినోవా కానివ్వండి, రెడ్ రైస్ అని దొరుకుతుంది ఇప్పుడు, మట్టా రైస్ అంటున్నారు, అది కానివ్వండి, లేకపోతే లెగ్యూమ్స్ మీరు రాజ్మా కావచ్చు, చిక్కుళ్ళు కావచ్చు, బీన్స్ కావచ్చు, ఇవి కావచ్చు, హోల్ గ్రెయిన్స్, లెగ్యూమ్స్. వీటిని ఏం చేస్తుందంటే దీంట్లో సాల్యుబుల్ ఫైబర్ ఎక్కువ ఉంటుంది, అందువల్ల ఇన్సులిన్ కూడా మాడ్యులేట్ అవుతుంది. అందుకని గట్ మైక్రోబయోటా కూడా కొంత ఇంప్రూవ్ అవుతుంది. సో హోల్ గ్రెయిన్స్ కనుక మనం వాడితే ఆల్మోస్ట్ 5 to 8% LDL తగ్గుతుందని American Journal of Clinical Nutrition 2007లో చెప్పడం జరిగింది. కాబట్టి ఇది ఖచ్చితంగా మనకి LDL తగ్గించుకోవాలనే వాళ్ళు ఇవి కొంచెం ఎక్కువ తీసుకుంటే మనకు పనికి వస్తుంది. రెడ్ రైస్ అని అంటే రెడ్ ఈస్ట్ రైస్ అని ఉంటుంది. రెడ్ ఈస్ట్ రైస్ వేరు, రెడ్ రైస్ వేరు. రెడ్ రైస్ అనేది ఇప్పుడు మన కేరళ మట్టా రైస్ అని కానీ విడిగా దొరుకుతుంటుంది. దాంట్లో అది రెడ్గా ఎందుకు ఉంటుంది అంటే యాంథ్రోసైనిన్స్ అనే మాలిక్యూల్స్ ఉంటాయి, దానివల్ల యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఎక్కువ ఉంటాయి దీంట్లో. అందుకని ఇది ఖచ్చితంగా మనం LDL తగ్గడానికి కొంతమేరకు పనిచేస్తుంది.
ఇది కాకుండా ఇండివిజువల్ ఫుడ్సే కాకుండా కొన్ని డయట్స్ ఉంటాయి. పోర్ట్ఫోలియో డైట్ అనేది ఒకటి ఉంది. డాక్టర్ డేవిడ్ జెంకిన్స్ అని ఆయన ఇది ప్రపోజ్ చేశారు. దీంట్లో ఏంటంటే 10 to 25 grams fibre తీసుకునేటట్టుగా, soya protein ఒక 25 గ్రామ్స్ తీసుకునేటట్టుగా, ప్లాంట్ స్టిరాల్స్ ఒక 2 గ్రామ్స్ పర్ డే తీసుకునేటట్టుగా, మిగతా నట్స్ ఒక 30 గ్రామ్స్ పర్ డే, ఇవన్నీ తీసుకుంటే మనం డిఫరెంట్ పోర్ట్ఫోలియోస్లో కనుక ఫుడ్స్ పెట్టుకోగలిగితే, అంటే soluble fibre, soya protein, plant sterols, nuts ఇవి తీసుకుంటే, ఇది జామా 2003లో ఆల్మోస్ట్ 30% LDL reduction చూపించారు ఆయన. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. ఏవేంటి? Soluble fibre, soya protein, plant sterols, nuts, ఇవన్నీ కలిపి తీసుకొని ఆ జెంకిన్స్ అని ఆయన ఒక పోర్ట్ఫోలియో డైట్ అని తగ్గించాడు కొలెస్ట్రాల్ తగ్గించడానికి. మెడిటేరియన్ డైట్ ఉంది. మెడిటేరియన్ డైట్లో కూడా మనకి LDL తగ్గే అవకాశం ఉంటుంది. అది మాత్రమే కాకుండా HDL పెరిగే అవకాశం ఉంటుంది, కార్డియోవాస్కులర్ డిసీజ్ తగ్గే అవకాశం ఉంటుంది. ఇట్లా NEJM 2013లో ఈస్ట్రూచ్ ఎటాల్ అనే వాళ్ళు పబ్లిష్ చేశారు. దీంట్లో ఏముంటాయి? ఆలివ్ ఆయిల్ ఎక్కువ ఉంటుంది మెడిటేరియన్ డైట్లో, నట్స్ ఎక్కువ ఉంటాయి, ఫ్రూట్స్ ఎక్కువ ఉంటాయి, వెజిటబుల్స్ ఎక్కువ ఉంటాయి, ఫిష్ ఎక్కువ ఉంటుంది, హోల్ గ్రెయిన్స్ తీసుకుంటారు. వీటి ద్వారా కూడా మనకి LDL better అయ్యే అవకాశం ఉంటుంది. ఇకపోతే మూడో తరహా డైట్ ఏంటంటే డాష్ డైట్ అనేది. డాష్ డైట్ అనేది బీపీని తగ్గించడానికి మొదలుపెట్టారు. అయితే ఇది కొలెస్ట్రాల్ కూడా తగ్గిస్తుంది. దీంట్లో ఏంటంటే సోడియం తగ్గించుకోవడం, ఫ్రూట్స్ వెజిటబుల్స్ ఎక్కువ తీసుకోవడం, లో ఫ్యాట్ డైరీ తీసుకోవడం, లీన్ ప్రోటీన్స్ ఎక్కువ తీసుకోవడం, ఈ ప్రిన్సిపల్స్ మీద నడిచేది డాష్ డైట్ అంటారు. కాబట్టి పోర్ట్ఫోలియో డైట్ కానీ, మెడిటేరియన్ డైట్ కానీ, డాష్ డైట్ కానీ, ఈ మూడిట్లో కూడా మనకి LDL cholesterols తగ్గే అవకాశం ఉంటుంది. అయితే ఇక కొన్ని సపరేట్ ఫుడ్స్ చెప్తా. ఇంత గట్టిగా ఎవిడెన్స్ లేకపోయినా కొంతవరకు ఎవిడెన్స్ ఉన్నాయి. గార్లిక్ కొంతమేరకు తగ్గించగలదని, అంటే 3 to 4% వరకు తగ్గించగలదని, టర్మరిక్ అంటే పసుపు కొంతవరకు తగ్గించగలదని, సినమన్ కొంతవరకు తగ్గించగలదని, ఇవి గొప్పగా కాదు కానీ కొంతమేరకు బెనిఫిట్ చూపించేవి ఉంటాయి. ఇకపోతే ఎవిడెన్స్ బేస్డ్ సప్లిమెంట్స్ కొన్ని ఉంటాయి. ఈ సప్లిమెంట్స్ తీసుకుంటే కొంతవరకు బెటర్ అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా రెడ్ ఈస్ట్ రైస్ క్యాప్సూల్స్ అనేవి దొరుకుతుంటాయి. ఇవి 15 to 25% వరకు తగ్గే అవకాశం ఉంటుంది LDL cholesterol. ఈ రెడ్ ఈస్ట్ రైస్ క్యాప్సూల్స్ మీకు అమెజాన్లో దొరుకుతుంటాయి. ఇది మోనోకోలిన్ కే అనేది దీంట్లో ఉంటుంది. ఇది లోవాస్టాటిన్ అనే మాలిక్యూల్కి కెమికల్గా రిలేటెడ్ ఉంటుంది, దాని కజిన్ లాగా ఉంటుంది. కాబట్టి దీంతో ప్రాబ్లం ఏంటంటే మీకు స్టాటిన్తో ఉండే సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ ఉంటాయి, కొద్దిగా అన్రెగ్యులేటెడ్. కాబట్టి మీరు డోసు ఎట్లా వాడుతున్నారు ఏదనేది మీరు చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఈ వీడియో చూసే వాళ్ళందరికీ ఒక హెచ్చరిక ఏంటంటే, నేను ఈ సప్లిమెంట్ల వేడిని ప్రమోట్ చేయట్లా, శుభ్రంగా ట్యాబ్లెట్లు వేసుకోమని చెప్తున్నా. బట్ ట్యాబ్లెట్స్ వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు, న్యాచురల్ కావాలనే వాళ్ళు కొద్దిగా సేఫ్గా తీసుకోగలిగిన మాలిక్యూల్స్ చెప్తున్నా. నేను ప్రమోట్ చేస్తున్నాను అనుకోకండి, నేను వీటిని ఏటిని అమ్మను, నాకు సంబంధం లేదు వీటి గురించి. రెండోది ఏంటంటే మీకు ఇప్పుడు చెప్పింది ఏంటి, రెడ్ ఈస్ట్ రైస్ చెప్పాను కదా, ఆ క్యాప్సూల్స్తో పాటు బెర్బెరిన్ క్యాప్సూల్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి. బెర్బెరిన్ అనేది ఒక ఆల్కలాయిడ్ అనమాట. బెర్బెరిస్ ఆరిస్ట్రేటా అనే ఒక ట్రీ టర్మరిక్ ఉంటుంది, దాని నుంచి తీస్తారు బెర్బెరిన్. ఈ మధ్య బాగా ఎక్కువైంది బెర్బెరిన్ గురించి ఇన్ఫర్మేషన్. సో దీంతో PCSK9 అనే ఎక్స్ప్రెషన్ తగ్గుతుంది. PCSK9 inhibitors అనేవి ఇంజెక్షన్స్ వస్తున్నాయి మీకు కొలెస్ట్రాల్ తగ్గించడానికి. అదే మెకానిజంతో బెర్బెరిన్ పనిచేస్తుంది అనమాట. 20% వరకు LDL తగ్గచ్చు అని ఇది క్లినికల్ స్టడీస్లో తెలుస్తూ ఉంది. ఇండియాలో హెర్బల్ సప్లిమెంట్ కింద అవైలబుల్ ఉంటుంది బెర్బెరిన్ అనేది. చాలా రకాల సప్లిమెంట్స్ ఉంటాయి. దాని గురించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నా దగ్గర లేదు. ఇంకా పాపులర్ అవుతుంటే దాని గురించి చేద్దాం. ప్రస్తుతానికి మాత్రం బెర్బెరిన్తో కూడా కొంతమేరకు కొలెస్ట్రాల్ తగ్గే అవకాశం ఉంటుంది. ఇక మూడోది ఏంటంటే టారిన్ అనేది ఒకటి ఉంటుంది. సీ ఫుడ్లోను మీట్లోనూ అవైలబుల్ ఉంటుంది, బట్ టారిన్ సప్లిమెంట్స్ దొరుకుతాయి. దీంతో కొంత ట్రైగ్లిజరైడ్స్ ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. అట్లాగే టోటల్ కొలెస్ట్రాల్ కొంత తగ్గే అవకాశం ఉంటుంది. LDL cholesterol పైన కూడా కొద్దిగా మినిమల్ ఎఫెక్ట్ ఉంటుంది. ఇవి మనకి మూడు సప్లిమెంట్స్ మనకి ఇవి కొలెస్ట్రాల్ని తగ్గించేవి. Red yeast rice, berberine, taurine ఈ మూడు తగ్గిస్తాయి. ఇకపోతే ఇక మిగతావి ఏంటంటే వెయిట్ లాస్ 5 to 10% కనుక బాడీ వెయిట్ తగ్గితే ఆల్మోస్ట్ LDL cholesterol, triglycerides సిగ్నిఫికెంట్గా అవి కూడా ఒక 10% వరకు తగ్గే అవకాశం ఉంది అని తెలుస్తుంది. ఎక్సర్సైజ్తో మనకి ఖచ్చితంగా LDL పెరుగుతుంది. LDL కొంత మేరకు మార్పు రావచ్చు, కానీ HDL పెరగడానికి ఎక్సర్సైజ్ చాలా మంచిది. దీని కాకుండా కొద్దిగా కార్బోహైడ్రేట్ రెస్ట్రిక్టెడ్ డైట్స్ కానివ్వండి, ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ కానివ్వండి, ఈ రెండింటితో కూడా HDL పెరుగుతుంది. LDL కొంత మేరకు బెటర్ అవ్వచ్చు. ఇంకా కంప్లీట్గా దాని మీద ఇన్ఫర్మేషన్ రావాల్సిన అవసరం ఉంది. ఇకపోతే అవాయిడ్ చేయాల్సిన ఫుడ్స్ ఏంటి? మీరు ట్రాన్స్ ఫ్యాటీ యాసిడ్స్ ఉండే అవాయిడ్ చేయాలి. అంటే వనస్పతి కానివ్వండి, బేక్డ్ గూడ్స్ కానివ్వండి, ఇవి అవాయిడ్ చేయండి. వాటి వల్ల LDL పెరుగుతూ ఉంటుంది. సో ఇది కాకుండా రిఫైన్డ్ కార్బోహైడ్రేట్స్, షుగర్స్ అంటే ఇవి ట్రైగ్లిజరైడ్స్ని బాగా పెంచుతాయి. LDL మీద కూడా కొంతవరకు మార్చే అవకాశం ఉంటుంది. అంటే వైట్ రైస్ కానివ్వండి, వైట్ షుగర్ కానివ్వండి, ఇవి తీసుకున్నప్పుడు కూడా కొంతమేరకు పెరిగే అవకాశం ఉంటుంది. శాచురేటెడ్ ఫ్యాట్ ఎక్కువగా ఉండేది తీసుకున్నారనుకోండి, దానివల్ల కూడా LDL cholesterol పెరుగుతుంది. అదేంటి అని అంటే అది LDL cholesterol మంచి LDL cholesterol అని చెప్తుంటారు, అదంతా వినకండి. శాచురేటెడ్ ఫ్యాట్ ఎక్కువగా తీసుకోవద్దు, దానివల్ల కూడా LDL cholesterol పెరిగే అవకాశం ఉంటుంది. ఆల్కహాల్ అనేది అవాయిడ్ చేస్తే మనకి ట్రైగ్లిజరైడ్స్ తగ్గే అవకాశం ఉంటుంది. ఇకపోతే మనం కొద్దిగా ఈ డైటరీ ఇంటర్వెన్షన్స్ అన్నీ మనం పాటిస్తుంటే మనకి LDL cholesterol తగ్గే అవకాశం ఉంటుంది. ఇంపార్టెంట్ థింగ్స్ ఒకసారి సమ్మరైజ్ చేసుకుందాం. ఒకటి, LDL cholesterol అనేది డెఫినెట్గా గుండె జబ్బులు పెరిగేదానికి అవకాశం ఉంటుంది. LDL కొలెస్ట్రాల్ని మీకు ప్రీవియస్గా హార్ట్ ప్రాబ్లం లేకుండా, షుగర్ లేకుండా ఉంటే మీరు 100 కన్నా తక్కువ ఉంచుకోండి, 190 దాటితే మెడిసిన్ తీసుకోండి. అదే ప్రీవియస్గా హార్ట్ ప్రాబ్లం ఉన్నా లేకపోతే డయాబెటీస్ ఉన్నా 70 కన్నా ఎక్కువ ఉంటే మెడికేషన్ తీసుకొని 70 కన్నా తగ్గించుకోండి. మెడికేషన్ ఇష్టం లేని వాళ్ళు తీసుకోవడానికి డైటరీ స్ట్రాటజీస్లో 5 to 30% వరకు తగ్గచ్చు. దాంట్లో సాల్యుబుల్ ఫైబర్ కానివ్వండి, ఇసాబ్గోల్ కానివ్వండి, ప్లాంట్ స్టిరాల్స్ కానివ్వండి, హోల్ గ్రెయిన్స్ కానివ్వండి, లెగ్యూమ్స్ కానివ్వండి, వీటితో కొంతవరకు తగ్గే అవకాశం ఉంటుంది. బర్బరిన్ కానివ్వండి, రెడ్ ఈస్ట్ రైస్ కానివ్వండి, టారిన్ కానీ, ఈ సప్లిమెంట్స్ కొద్దిగా రెస్పాన్సిబుల్గా తీసుకోవచ్చు. వాటితో కూడా కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉండొచ్చు, గుర్తుపెట్టుకోండి. సో ఒక్క ఫుడ్డే మ్యాజిక్ కాదు. ఓవరాల్గా మనకి తెలిసిన విషయాలన్నింటినీ కనుక మనం జాగ్రత్తగా పాటించగలిగితే కొలెస్ట్రాల్ విషయంలో మనం డైట్తో కూడా కొంతమేరకు తగ్గించుకోగలిగే అవకాశం ఉంటుంది. మీకు గనక ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్కి సబ్స్క్రిప్షన్ చేసుకోండి. నమస్తే.